అందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో క్షీరాబ్ధి ద్వాదశి ఏ తేదీన వచ్చింది, తిథి సమయం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, క్షీరాబ్ధి ద్వాదశికి ఎందుకు ఇంత ప్రత్యేకత అనేది, అలాగే తులసి కళ్యాణం ఏ రోజు జరుపుకోవాలి, తులసి కళ్యాణం వెనుక ఉన్న కథ గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ ని చూస్తుంటే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్షీరాబ్ధి ద్వాదశి నవంబర్ 2, 2025 ఆదివారం నాడు ఉదయం 7:30 ద్వాదశి తిథి ప్రారంభమయ్యి నవంబర్ 3, 2025 ఉదయం 5:07 ద్వాదశి తిథి ముగుస్తుంది. క్షీరాబ్ధి ద్వాదశికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని ప్రారంభం చేసిన రోజు కనుక ఈ రోజును క్షీరాబ్ధి ద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజునే దామోదర ద్వాదశి, యోగి సర్వ ద్వాదశి అని కూడా అంటారు. ఉత్తాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేలుకొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. అందుచేతనే తులసి మొక్క వద్ద క్షీరాబ్ధి ద్వాదశి నాడు దీపములు వెలిగించి పూజలను జరపడం అనాదిగా వస్తున్న ఆచారం. అమృతం కోసం సాగరాన్ని మందర పర్వతంతో చిలికారు కనుక చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజున తులసి మొక్క వద్ద శ్రీ మహావిష్ణువు స్వరూపంగా ఉసిరి మొక్కను ఉంచి పూజలు చేస్తారు. ద్వాదశి నాడే క్షీరసాగర మదనంలో జన్మించిన తేజోభరితమైన అమృత కలశ హస్తాయే సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు దేవదానవ సమక్షంలో వివాహమాడుతాడు. అందుకని కొన్ని ప్రాంతాలలో ఆచారమును బట్టి శ్రీ మహాలక్ష్మికి శ్రీమన్నారాయణునికి వివాహం చేస్తారు. తులసీదేవి కళ్యాణం వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాము. వృంద అనే భక్తురాలి తులసి చెట్టుగా ఆవిర్భవించింది. వృంద కాలనేమి అనే రాక్షసుడి కూతురు. చాలా అందంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఆరాధికురాలు. మహాశివుడి మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడే జలంధర్. ఇతడు అపార శక్తిమంతుడు. ఇతడు బృందను ప్రేమిస్తాడు. కానీ బృంద మహావిష్ణువుకు పరమ భక్తురాలు. జలంధర్ దేవుడు నమ్మేవాడు కాదు. కానీ విధి నిర్ణయం మేరకు వృందాకు జలంధర్కు వివాహం జరుగుతుంది. ఆమెతో వివాహం జరిగిన తరువాత ఆమె భక్తి వలన, ఆమె పవిత్రత వలన అతనికి శక్తి మరింత పెరిగిపోతుంది. శివుడిని కూడా ఓడించగలననే మూర్ఖత్వం పెరిగిపోయి శివుడిని ఓడించి విశ్వాధిపతి కావాలనుకుంటాడు. జలంధర్ శక్తులను చూసి దేవతలు కూడా భయపడతారు. ఇంకా చేసేది లేక విష్ణును ప్రార్థిస్తారు. బృంద భక్తురాలు కావడంతో జలంధర్ని ఎలా హతమార్చాలన్న సందిగ్ధం కలుగుతుంది విష్ణుమూర్తికి. కానీ జలంధర్ వల్ల దేవతలు ఎక్కువగా పీడింపబడుతున్నారు. జలంధర్ శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర్ రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్తాడు. మహావిష్ణువు తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఆమె ప్రాతిపత్యం భంగమై జలంధర్ బలహీనపడతాడు. తన తప్పు తెలుసుకున్న మహాభక్తురాలు బృంద విష్ణువు నిజ స్వరూపాన్ని చూపించాల్సిందిగా కోరుతుంది. తను ఆరాధించిన మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడుతుంది. తన ప్రాతిపత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువు శపిస్తుంది. వృంద శాపంతో శ్రీ మహావిష్ణువు గండకీ నది సమీపంలో ఉన్న శాలిగ్రామ శిలగా మారుతాడు. ఇక శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర్ మహాశివుడి అస్త్రాలకు హతుడవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న వృంద తన జీవితాన్ని ముగించాలనుకుంటుంది. వృంద తనువు చాలించే ముందు విష్ణుమూర్తి, నీవు తులసి అనే పవిత్రమైన మొక్కగా మారి నా పూజలో నిత్యంగా భాగమవుతావు, నీ ఆకులు లేక నా పూజ అసంపూర్ణమని కార్తీక శుక్ల ద్వాదశి నాడు తులసి రూపంలో ఉన్న నిన్ను నేను వివాహం చేసుకుంటానని విష్ణుమూర్తి వృందకు వరమిస్తాడు. తులసిని శాలిగ్రామ రూపంలో ఉన్న విష్ణువు దేవతల సాక్షిగా వివాహం చేసుకున్నాడు. అప్పటి నుండి ప్రతి ఏడాది తులసి వివాహం సాంప్రదాయంగా సాగుతుంది. తనను ఎంతో భక్తిపూర్వకంగా పూజించే వృందకు మహావిష్ణువు వరం కారణంగా విష్ణు పూజ, విష్ణు అవతారాలు ఏవైనా సరే ఆ అవతారమూర్తుల పూజలో తులసి తప్పకుండా ఉంటుంది. తులసి వివాహం తర్వాత దేవతల వివాహ కాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రోజుతో మంగళ కార్మికాలు అంటే వివాహాలు మొదలైనవి ప్రారంభిస్తారు. తులసి వివాహం రోజున తులసి మొక్కను పెళ్లి కూతురులా అలంకరిస్తారు. ఎరుపు రంగు చీర, మంగళసూత్రము, ఆభరణాలు మొదలైన వాటితో అలంకరిస్తారు. ఇక ఆ తరువాత శాలిగ్రామం లేదా విష్ణు విగ్రహాన్ని తులసి పక్కనే ఉంచి వివాహం అనేది చేస్తారు. నేను చేసుకున్నటువంటి ఈ పూజ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.